అఘోరిగాడ ఆడొక కొజ్జ, ఆడొక లుచ్చ, వాడొక వేస్ట్ గాడు. వాడు నీకు అన్న అవుతాడు. సిరి సిరి వచ్చి సిరి వచ్చేసి అదంతా కామెడీ, అదంతా షూటింగ్.
తాళి కట్టాడు, తాళి తాళి కట్టాడు.
నాకు తెలుసు సిరి.
ఒక్కసారి కదా, రెండు సార్లు కట్టారు.
మూడు సార్లు కూడా కట్టాడు, నీకు తెలియదు. నాలుగు సార్లు కట్టాడు, అది ఎవరికి తెలియదు. సిరి లేదు సిరి, సిరి ఒకటో తేదీ జైలుకు వస్తా, రెండో తేదీ నీతో మాట్లాడతా, మూడో తేదీ నేను లేపుకొస్తా, నాలుగో తేదీ నీతో పెళ్ళి, ఐదో తేదీ మన ఇద్దరికి శోభనం, ఆరో తేదీ మన ఇద్దరికి ఒక పిల్లాడు పుడతాడు.
ఐదోసారి నువ్వు కట్టాలి ఇప్పుడు. ఐదో మూడో
ఏంటి ఒక్క రోజులోనే, ఒక్క రోజుల్లోనే?
వాడి పేరే
ఆ బాలయ్య
అవునా? నిజమే సిరి, నువ్వు లేకుండా సిరి అంటే ఇక్కడ సిరి వస్తున్నా సిరి, చంపేస్తా నా కొడుకుని. రాయ్ రాయ్ ఎవడ్రా వాడు? శరీరం జైలు పడ్డా సరే జైలు కొట్టు పద్దరు కొట్టుకుని మరి అరెస్ట్ చేసి వస్తా.
ఆరో రోజే పిల్లోడు.
ఎవడ్రా వాడు? ఏయ్ డోరు బాయ్, ఏయ్
గౌతమ్ గౌతమ్ రైట్.
బాలకృష్ణ లాగా ఫోన్ ఇసిరేయద్దు, క్యాచ్ పట్టుకోవడానికి మన వాళ్ళు చాలా మంది రెడీగా ఉన్నారు.
ఏంటో నీ అమ్మ జ్వరం లేదు.
ఏంది ఆరో రోజే పిల్లోడా?
ఓకే సరే, ఓకే సరే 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 నేను చెప్పేది అలా ఒకటే ఫైనల్ చెప్ చెప్పేదేను.
అదే చూడు,
నువ్వు నువ్వు జైలు నుండి సేఫ్గా ఉండు, నువ్వు జైలు ఉంటేనే సేఫ్, ఓకేనా?
ఇరవై రోజులు ఉంటుంది ఆడ.
ఓ ట్వంటీ డేసా? ఓకే ట్వంటీ డేసే కదా, ఏముంది?
మేము మేము
ఓ అదే ఏం లేదు
ఇంతకీ ఏ జైల్లో ఉంది తెలుసా?
అడుగు,
తెలుసు,
అది పేరు చెప్పండి.
పేరు చెప్పు.
ఎక్కడైనా జైలేగా, జైలు జైలు ఏదో ఊళ్ళో ఉంటుంది, ఏ ఊళ్ళో ఉన్నా జైలే, ఎక్కడున్నా జైలే, ఈ దేశంలో ఉన్న జైలే, ఆ దేశంలో ఉన్న జైలే, పావునే పంజాగుట్టలో ఉన్న జైలే
అదే ఏ ఊరు, ఏ ఊరు? పంజాగుట్ట జైలు. పంజాగుట్ట ఉందంట. పంజాగుట్ట, పంజాగుట్ట శంకర్పల్లె,
పంజాగుట్ట శంకర్పల్లె పంజాగుట్ట.
సార్, దాంట్లో ఉన్న జైలే కదా.
దేంటి ఏ రెండిట్లో ఏంటిది?
సరే సరే లేదు సిరి, ఈ అమ్మాయికి నాకు సంబంధం లేదు సిరి. నువ్వు ఆ అమ్మాయి మాట్లాడుతుందంటే లేదు సిరి, ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఒక యాంకరు, అంటే పాపం మనల్ని అడుగుతుంది, అంటే మన వీడియో తీసుకుని
ఏమని అడుగుతున్నా,
ఏమని అడిగింది?
పాపం వీడియోలో అదే క్వశ్చన్ మా ఇద్దరి మధ్య ఏముంది నాకు.
ఏమని అడుగుతున్నా? మరి ఆన్సర్ చెప్పట్లేదుగా మీరు.
సరే సరే ఒక నిమిషం సరే,
ఫోన్ కట్ చేయి. వా,
మరి ఇప్పుడు సిరి చాలా బాగోలేదు, కాలు పగిలిపోయినాయి అంట, ఏడుస్తుంది, నన్ను అఘోరి దగ్గరికి పంపించండి అంటుంది.
మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించు, ట్రీట్మెంట్ చేపి.
మరి హాస్పిటల్ అంటే పోలీసుల దగ్గరకు వచ్చినా కూడా గసిరి గసిరి పెడుతుంది. అంటే ఇదివరకు ఉన్న తను కాదు, ఇప్పుడు ఇప్పుడున్న శ్రీవర్షిని కాదు.
శ్రీవర్షిని కాదు.
ఎందుకని మారిపోయింది ఇట్లాగా?
ఎందుకని అట్లా
మీరేమైనా చెప్పారా మారిపోమని?
నేను మొదటి నుంచి కూడా చెప్పా ఏమని, శ్రీవర్షినికి నాకు నేను ముద్దుగా సిరి అని పిలుస్తా.
ఉంది?
ఎవరిని?
గట్టిగా మొదటి నుంచి కూడా చెప్పాడు కదా, మరి
శ్రీవర్షిని ముద్దుగా నేను సిరి అని పిలుస్తా. ఇదంతా దేనికి పిలుస్తాను? ప్రేమ. తనకి నా మీద ఉన్న ప్రేమ, నాకు తన మీద ఉన్న ప్రేమ. సరే నేనే చెప్పినా అగురు దగ్గర డబ్బులు లేవునే, నిజమే డబ్బులు పెట్టలేకపోయినా తప్ప? ప్రేమించకూడదా? డబ్బులు లేకపోతే చెప్పు, ప్రేమించకూడదా? నువ్వు ఎవరన్నా ప్రేమించావా?
ఎందుకు మీద మీదకి వస్తున్నా? నేను ప్రేమించ
ప్రేమించుడు నీకు తెలుస్తుంది.
మీది మీదకి ఎందుకు వస్తున్నావు?
మీదకి ఎందుకు వస్తున్నారు?
తంతం పట్టుకొని ఈడ్నే.
అక్క చెప్పేది నాకు.